Hi friends, welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఈ వీడియోలో కొన్ని బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను, ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇది వచ్చేసి ఫ్రంట్ డీప్ నెక్, అలాగే ప్రిన్సెస్ కటింగ్. సో బ్యాక్ వచ్చేసి చాలా డీప్ అయితే ఉంటుంది. సో ఈ బ్లౌజెస్ని మనం ప్లెయిన్ శారీస్ పైకి వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఈ డోరీస్కి అయితే నేను హ్యాంగింగ్స్ పెట్టుకోలేదు, సో శారీ వేసుకున్నప్పుడే వేసుకుంటాను. సో ఇది నార్మల్ బ్లౌజే. సో దీనికి ఈ విధంగా నెక్ అయితే స్టిచ్ చేశాను. సో బ్లౌజ్ పీస్ ఉంది కదా అన్నట్టు ప్రాక్టీస్ అయితే చేశాను, కానీ చాలా బాగా వచ్చింది. ఇది త్రీ టక్స్ బ్లౌజ్. నా బ్లౌజెస్ అన్నిటికీ కాజాలు నేను ఎక్కడ స్టిచ్ చేశానో చూడండి ఒకసారి. బ్యాక్ నెక్ ఏ డిజైన్ అయితే ఉందో ఫ్రంట్ కూడా అదే డిజైన్ పెట్టాను. ఇది నా ఫేవరెట్ బ్లౌజ్ అని చెప్పాలి. సో ఫ్రంట్ అయితే ప్రిన్సెస్ కట్, అలాగే షార్ట్ హ్యాండ్స్. సో బ్యాక్ అయితే డీప్ నెక్ ఉంటుంది and back opening. So front పైన కాలర్ లాగా ఈ విధంగా నెక్ని కవర్ చేస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి పింక్ బ్లౌజు. సో నెక్ అయితే కొద్దిగా పైగానే ఉంది, దీన్ని మాడిఫై అయితే చేయాలనుకుంటున్నాను. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా డీప్ అయితే ఉంటుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఎల్బో హ్యాండ్స్ అయితే ఉంది. సో ఇది నేను నేర్చుకునేటప్పుడు స్టిచ్ చేసిన బ్లౌజే. సో ఈ ఫ్యాబ్రిక్ని టూ మీటర్ తీసుకొని సో నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు స్టిచ్ చేశాను. ఇక్కడ ఒక చిన్న జిబ్ అయితే పెట్టుకున్నాను, పైన శారీస్తో కవర్ అయిపోతుంది, ఈ జిబ్ అనేది కనబడదు. కొందరికి జిబ్బు ఊడిపోతుందో ఏమో అన్న డౌట్ కూడా ఉంటుంది కదా, సో మనం అలా కాకుండా ఉక్స్ కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి సో హై నెక్ కాకుండా బోట్ నెక్ లాగా వేసుకున్నాను. సో ఇంతకుముందు క్లాత్ తీసుకున్నాను చెప్పాను కదా టూ మీటర్, అందులోనే క్లాత్ మిగిలితే సో ఈ బ్లౌజ్ కూడా కుట్టేశాను. సో ఇది కూడా ప్రిన్సెస్ కట్టే, అలాగే శాట్ హ్యాండ్స్. సో ఉక్స్కి కాజాలు నేను ఎక్కడ కుట్టానో చూడండి. ఈ బ్లౌజ్ కూడా పింక్ బ్లౌజే. పోట్లీస్ అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు సో ప్రాక్టీస్ చేయడానికి స్టిచ్ చేశాను. సో ఈ విధంగా బ్యాక్ అయితే చిన్న డ్రాప్ అయితే పెట్టుకున్నాను.
డైలీ వేర్ శారీస్ మీదకి వేసుకోవడానికి.
ఇది వచ్చేసి back opening, so netted blouse అన్నట్టు. సో ఎల్బో హ్యాండ్స్ కంటే కొద్దిగా పెద్దగా ఉంటాయి. తర్వాత నేను దీన్ని ఫ్రంట్ ఓపెన్గా చేసుకున్నాను, అలాగే నెక్ కూడా కొద్దిగా డీప్ అనేది పెంచుకున్నాను. ఇంతకుముందు మనం గ్రీన్ బ్లౌజ్ చూసాం కదా, అదే మోడల్లో ఈ బ్లౌజ్. ఈ బ్లౌజ్ కూడా నాకు చాలా నచ్చుతుంది. అలాగే ఇది ప్రిన్సెస్ కటింగ్ పోట్లీస్ అయితే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి హల్టర్ నెక్ అని అంటారు. సో క్లాత్ ఉంది కదా అన్నట్టు దీన్ని కూడా స్టిచ్ చేశాను, కానీ ఎప్పుడు వేసుకుంది లేదు. సో ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసిన blouse, princess cutting and front deep neck, అలాగే సో పఫ్ హ్యాండ్స్. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా బోట్ నెక్ అండ్ టెంపుల్ షేప్లో ఈ విధంగా నెక్ డిజైన్ అయితే పెట్టుకున్నాను. సో ఇది సాటిన్ శారీస్ పైకి వచ్చిన బ్లౌజ్ అన్నట్టు. సో ఇది క్రాప్ టాప్ పైన కూడా మనం వేసుకోవచ్చు, అందుకే ఒకటే టక్ వేసి కుట్టాను. సో బ్యాక్ సైడ్ అయితే ఈ డ్రాప్ కింది వైపుకి అయితే పెట్టి సో కుట్టుకున్నాను, పైన కటింగ్ అయితే ఏమీ లేదు.
ఇది కూడా బ్యాక్ ఓపెనింగే. అలాగే ఇప్పుడు హ్యాండ్స్ వస్తున్నాయి కదా, సో ఆ బుక్లో హ్యాండ్స్ అన్నట్టు. సో ఫ్రంట్ కూడా డీప్ నెక్ అయితే ఉంటుంది and three tucks blouse. So ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇవి అంబ్రిల్లా హ్యాండ్స్ అన్నట్టు. సో ఫ్రిల్స్ హ్యాండ్స్ అని కూడా సో అంటారు. బ్యాక్ వచ్చేసి ఈ విధంగా రౌండ్గా పెట్టుకొని కింద మాత్రమే నేను ఓపెన్ ఇచ్చాను. ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్స్కి కొద్ది కొద్దిగా కట్ వర్క్ లాగా వచ్చింది, అందుకే నెక్ని కూడా సో కట్ వర్క్ లాగా పెట్టుకున్నాను. సో ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి సో ఇది త్రీ టక్స్ బ్లౌజ్. అలాగే ఫ్రంట్ కూడా సో ఇక్కడ ఒక సైడ్ ఏమో కట్ వర్క్ లాగా పెట్టుకున్నాను. అలాగే చిన్న బెల్ట్ అయితే ఇచ్చాను. నేను స్టిచ్ చేసిన ఏ బ్లౌజ్ కూడా హెమ్మింగ్ వర్క్ అయితే అసలు ఉండదు, మొత్తం మిషన్ పైన వేసుకోవడము. ఇది వచ్చేసి మన పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అన్నట్టు. ప్రాక్టీస్ చేసేటప్పుడే దీన్ని కూడా స్టిచ్ చేశాను, కానీ చాలా బాగా అయితే వచ్చింది. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా deep neck and princess cutting. ఇవి లేయర్ హ్యాండ్స్ నేను నార్మల్ మిషన్ పైన వేసాను, కానీ ఎక్కడ కూడా సో ఇట్లా ఫోల్డ్ అయినట్టయితే లేదు, చాలా బాగా వచ్చింది. సో బ్యాక్ వచ్చేసి ఈ విధంగా డ్రాప్ నెక్ లాగా అయితే ఇచ్చేసాను. ఇక్కడ చూసారు కదా, సో హెమ్మింగ్ చేయడానికి ఏం లేదు. సో ఇది వచ్చేసి boat neck blouse and princess cutting. Hands వచ్చేసి elbow hands. So back side చూసారు కదా, ఈ విధంగా డ్రాప్ అయితే పెట్టుకున్నాను. ఇంకో బ్లౌజ్ ఇది. సో ఇది కూడా ప్రాక్టీస్ చేసేటప్పుడే స్టిచ్ చేశాను. సో దీనికి ఈ విధంగా నెక్ డిజైన్ అయితే పెట్టుకున్నాను. అలాగే శాట్ హ్యాండ్స్. సో ఫ్రంట్ వచ్చేసి కొద్దిగా డీప్, మరీ అంతేం ఉండదు. అలాగే ప్రిన్సెస్ కటింగ్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోలో మీకు ఏ బ్లౌజ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.